కోడలా
అరే డోరా,
ఆ.
ఇలా పానం అంతా మధ్య మధ్య ఉన్నదేమరా?
అరే మధ్య మధ్య ఉండకపోతే ఏందావా, మన ఇంటికాడ తింటేనేమో మధ్య మధ్య ఉండకపో, మందిలో పొడి తినుడేనే, మంది ఇళ్ళల్లా సాపాల పండుడేనే పండు.
పాడు
బాబా ఏ ముచ్చడా, మీరే ఉన్నారా? గుడ్,
పాడు బతలేవు
గట్టి కొట్టు, గట్టి కొట్టు. అబ్బా ఇగో ఇప్పుడు వస్తుంది ఉషా బ్యాండ్ వచ్చినాడు. మనిషి బక్కకున్నా కానీ రిక్కలు పెద్దగా
అమ్మమ్మ, అయ్యో నా చెక్కుడు వీళ్ళ రాలింద్రో.
నీ పుణ్యం ఇంకా సిగ్గు బిల్లు అంటలేవు.
ఏ ఉకో సిగ్గు దక్క బాడక ఇంకా ఉంటాయి గుంజిగా.
అయ్యో గోడకున్నాయని ఏంటి అవా మొలలు వచ్చేది కోట వాళ్ళ చిన్నప్పటి దీన్ని కూడా ఆ మొలకెత్తే దోస్తులో ఊహించపోదు చిన్నప్పటిదే సిగ్గు బిల్లు అని.
అవి చిన్నప్పుడు ఫోటో వాళ్ళరా. నాకు సిగ్గే లేదు, మానం లేదు, వాళ్ళ సిగ్గే లేదు.
ఏయ్.
అయితే మీరు కోడలా
కోడలా పూలవతి,
ఆగవా, పువ్వులు అటువన్నాయి, శాలువలు ఇటువన్నాయి.
ఆ. ఆ.
శావంతి,
ఆగు, రెండు రెండు తిన్నాయి పన్నాయి.
ఆ.
ఏం చేస్తానావా?
ఏమున్నది రా, దోమలు కొడతాను రా.
ఓ దుంపిల పల్లె దోమలు తక్కువ కావు కావు.
ఓ బిడ్డ బద్దమాసి దోమలు ఇవి.
నాకు ఎరకలేదు అప్పటికే వాళ్ళకి చేయడం కాదు.
కోడలా పూలవతి,
ఏ రెండు తిన్నాయి పైన కాదమ్మా. అదైతే పక్క పంటి పావత్తుంది అన్న బుర్రది. ఒంటరిగా తిన్న పంది కొక్కుమన్నాడు వంటది మెత్తగా తిని.
ఆ.
శావంతి.
ఏ ఆగు, ఈ కోడలు బోరింగ్ కొడుతుంది కదా చూడు. దుంపిల పల్లెలకు నేర్పు. చింటూ నీళ్ళు ఏం చెల్లిపోతుంది రా?
ఓ పోషకంజలో పోతారు రేవే పెట్టి దానికి ఎరికే
వానికి ఎరక పక్క పంటి కిరాలన్నది కదా.
లంచే అవకాశం కాలని మొగలు వేసుకు ఇచ్చేట లంచ కాదు.
అరే గట్ల కాదే, రోజు నామని మీద రెండు కాళ్ళు ఎత్తా.
ఆ.
ఎనడన్న పోనాడు ఒకటే కాలే తంటాడు కదా.
ఏయ్.
ఏందే పూలవతి రోజు రెండేసేదాని ఇవాళ ఒకటేసిన రెండే అంటే ఇట్లా రెండేస్తా మలుచుకొని పట్టడం మీ బావ.
ఆ.
వాడే వాడేం తలక తక్కువ కొడుకు.
ఎందుకో
వాడు ఐవన్నోడు అయి రెండు పోట్లు కొడితే మల తిరుగుతావు.
ఆ.
లంచలే ఇది వరకే నా పక్క పానం అంటే నన్ను చెప్తాను.
ఏ ఏమైతుందా నువ్వు ఉన్న కాడికి గైనొడ్డు ఉన్నట్టున్నావు, ఏం కట్టి ఎగరి.
బక్క పనమాట.
అది ఇది వరకే పక్క పానం రా.
ఓ నీ బాంచని బిడ్డో
ఇంకా బలవల్ల ఇంకా.
ఏందే శైలే?
శావంతి,
ఓ శైలే, ఓ రంజే,
ఏందేవా అక్క?
ఆ.
అట్లా కాదే. అయ్యో ఇంటి ముంగడికి మన ఆతమ్మ వచ్చింది కాదే.
అత్తమ్మ
తాకు ఒత్తు పెట్టు, లేకపోతే అట్లా అనరాకపోతే చూడు ఆంటీ అను.
ఆ.
మన ఆంటీ వచ్చింది.
ఆ.
మరి మన ఆంటీకి ఏంటో అందరూ పోయి మాట ముచ్చట మాట్లాడారు.
ఆ.
అత్తగాళ్ళు అడిగి ఆయే.
ఆ.
ఇగో ఇప్పుడు మనం కొనుకొచ్చిన కోడళ్ళం అత్త వచ్చి పిలుస్తానే మనం పోకపోతే ఈ ఊరి మందిరా సంవత్సరం అంటారు కదా.
ఆ. ఏయ్.
మందిని సంవత్సరాన్ని మందిలో పోతే మీరు ఇద్దరు అపరితరారు, మక్కులు ఇరగబడతారు. దుంపిల పల్లెలు తక్కువ వాళ్ళు కాదు.
ఆ.
వాళ్ళ సొమ్ము తింటే బుక్కెడు పోయి తప్పించి ఒక గంటెడు ముక్కలు తప్పించి
ఆ.
ఇంకా ముక్కలైపోయినాయి నీ పొక్కలకు కానీ వాళ్ళు మా సంవత్సరాన్ని దూకుంటారా? వాళ్ళ మొగోళ్ళు ఉన్నారు వెనక వాళ్ళకుంటారా? మీరు పోయి
ఆ.
అబ్బో కొడుకు ఓరు వారి
ఓ
ఓ.
అయ్యరు చూడు ఉన్న కాడికైనా ఆరాడేసుకో కూర్చున్నారు తండ్రులు.
ఆ.
ఏంటి?
అవే కాలు రెక్కలరా.
ఆ.
ఊరు పెద్దగున్నది వరస వెళ్తా అనరా మరి.
ఏం కాదు, ఉప్పలే ఆడాది మాసికలు దాకుండ్రి. పొద్దుగాల ఎవరి ఇంటికాడ మా అప్పుడు తోటలేనటప్పుడు అయితే మస్తు గిరాకుంటుంది మీకు పోరి.
ఆ.
అబ్బోరి అత్త వచ్చింది కాబట్టి అవి మాట ముచ్చట మాట్లాడద్దాంపా.
ఓ.
అర్థ లంజే, నువ్వే మాట ముచ్చిన మందలించిన పోనీ నీకే వెరిగే పోలేను కదా, కాసేపు అనుకుంటున్నాడు లంజే.
ఆ.
ఏంది పెరుగుతావు? ఎడు పెరుగుతావు?
ఇటు
ఏ నిలబడు. ఏ అవ్వతోడు నువ్వు గట్టెక్కడ పెరుగుతావు అవ్వా?
ఆ.
రేగొండకును దుంపిల్ల పల్లెకు డబల్ రోడ్డు అయ్యేదాకా నువ్వు ఇట్లే అవుతావు. ఇక
ఆ.
నేను డైటింగ్ చేస్తలేనా
ఆ.
చేస్తాను, నువ్వు చేసేది నాకు తెలియదా? నువ్వు ఏం తినవు?
ఆ.
అమ్మ సత్తారు.
ఆ.
అరే కోడలు చూడమ్మా, కోడలు పూల వంది శాబంతి ధన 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 ఉండే మాలుకైనా
ఆ.
భవనాల వేడికైనా ఇద్దరు చిన్నక్కలు బయలు.
చిన్న అక్క ఇంకా నువ్వు మిల్లోని బయలు ఉన్నట్టు నువ్వు పెంచ చిన్న అక్క నువ్వు.
ఇది మా ఊరు కలిసి మాట్లాడుతుంది పట్టు.
అందుకే నువ్వు కిందకే రావద్దు.
అరరర కోడలు చూడవమ్మా, బిడ్డ భవనాల ముందు కట్టనావా సాంబ శివ శివ నీ నా వెంటాడు శంకరుడా నీ శరణు లేవా, శంకరుడా నీ శరణు లేవా, బ్రహ్మదేవా నీ బ్రహ్మను లేవా. కొడలు పువ్వంతి కొడలు సాబంతి ధన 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 భవనాల ముందు కట్టనమ్మా.
దీనికి సొమ్మరోగం కాలిపోయింది కానీ
వారి ఇదేంటిదిరా?
ఓ.
అది తాళం చేతుల గుత్తి కాదు, నీకు సొమ్మున్నది వాందే.
ఎవరికి వచ్చి ఏమన్నా చిన్నగా ఉన్నది నాకు అర్థం.
ఏంది అక్క?
ఓ ఎట్లా కాదు, ఒక్కసారి ఒక్కసారి మన అత్తను చూడే.
అరే మన అత్తకేందో, మన అత్త మంచిగానే ఉన్నది.
ఓ లంచకుడు లంచే పూలం పేరు వెరినా నీ దగ్గర దుడ్డకు తెలియ కూడా లేదు లంచే.
ఏంది
ఆ.
అది చూడు, తాడి చెట్టు ఎత్తున్నా కానీ ఈత చెట్టుకున్న తీవ్రం ఉన్నది.
నన్ను ఏం చేస్తానువే
ఇగురే ఉన్నది నా దగ్గర.
ఆ.
నువ్వు? సాతి కొట్టకు లంజే, అప్పుడే కూకో.
ఆ.
ఏంటి చూడు అంటే ఏంటిది?
అట్లా కాదే, రోజాన రోజు మన అత్త కోసి పెట్టేది. ఇలా మంచిగా ప్రాణాలు అవుపోయకుండా సింగులు ఏలాడేసి వాళ్ళు చేడేసి పూలు పెట్టి అగో నెత్తిలో ముట్టుకోవాల్సి పెట్టింది.
ఆ.
పోరి, అది ముట్టి గొలుసు కాదే, అది వడ్డాలం.
నేను అనుకున్న బక్కది సగం బిత్తిరిది అంటే బయటది పూర బిత్తిరిది.
ఆ.
ఎందుకురా?
ఆ నెత్తిలో పెట్టుకున్నది ముడ్డిగోలు సరే పోతానం అయితే వడ్డాలం అని పోతానం అయితే అది ముడ్డిగోలుసు వడ్డాలం కాదు, నెత్తిలో పెట్టుకున్నది క్లిప్పు.
ఆ.
ఓహో తిప్ప.
ఓ నావకేమైనా పొక్క తిప్ప తప్ప ఏది
ఆ.
అది బరాటి షాప్ కాడ బగ్గ తాగినాక వెనక చీర ఐదో పదో ఇచ్చేచ్చేదేమో, అదేమో టిప్పు, నెత్తిన పెట్టుకున్నది క్లిప్పు.
మరి ఇదేమంటారు?
అంటే ఇప్పుడు మా ఇద్దరికే ఉన్నాయి కానీ బొక్క మీకు ఎవరికి లేదా?
ఓకే. ఓహో బిడ్డ, మాకు ఎందుకే మాకుంటే అప్పుడో ఇప్పుడో పెట్టుకునే దాని పేరు అల్కగా వచ్చి పాడవాడు.
నీకైతే గుణం తక్కువ గుడి పట్టించింది.
అయితే అద్దరు ఇట్లయితే బాణం అల్కగున్నదిరా.
ఎందుకు
ఎందుకు అంటే పొద్దుగా లేచి గిట్ల గిట్ల అనుకున్న పని చెప్పున తీరుతుంది.
ఏయ్.
ఎంటికెళ్ళి బాబు నా సంవత్సరాలకైతే తప్పున సోమవారం శుక్రవారం స్నానం చేయాలంటే రెండు మూడు బకెట్ల నీళ్లు కావాలి.
ఆ.
అదే నాకైతే ఒక్క సర్వం కూడా పెట్టుకొని నేను చెంబుతోటి పోసుకుంటున్నా, లేకుంటే గిలాసుతో పోసుకుంటా, లేకుంటే మగ్గుతో పోసుకుంటానా?
అంటే అర్ధ అర్ధగంట నెత్తిన పట్టుకుంటా.
గట్ల కాదు గట్ల కాదు, మన ఇంట్లో సాదాగా చెంచుంటే దొరికే నా చెంచే దాంతో గిట్ల తల్లుకొని అత్తులేరా?
బాత్రూంలోకి వెళ్ళి బయటికి వెళ్ళి లేదు, బయట వాడదరుట్ట మంత్రి అనుకోవాలి మొగడని చూడు.
మీరు ఏం చెప్పినా వింటారా మా ఆయన? అత్తమ్మా అందంగా తయారై వచ్చినావు, ఏ ఊరికి పోతానో? మీ అవ్వగారింటికి పోతానవా? మా మామ వాళ్ళ అత్తగారింటికి పోతానవా? మా ఆయన వాళ్ళ అమ్మగారింటికి? ఇప్పుడు నేనేమన్నా
నువ్వు ఆడి పుడక పుట్టావా గాడిద పుడక పుట్టే గట్ట కాదు కానీ
ఏందవ్వా?
ఏ గట్ట కాదు.
ఓ
మీ అమ్మగారింటికి పోతానా అంటే అయిపోయా.
అయిపోయి.
మీ అమ్మగారింటికి పోతానవా, మీ ఆయన వాళ్ళ అత్తగారింటికి పోతానవా, నీ కొడుకుల వాళ్ళ అమ్మమ్మ ఇంటికి పోతానవా అంటే
మా ఆయన వాళ్ళ అమ్మగారింటికి అన్నావా?
మీ ఆయన వాళ్ళ
నీకు అనత్తలేదా? అయ్యా ఏమో నొప్పుతారే ఉన్న పడ్డోళ్ళు ఉన్నావు.
అమ్మమ్మ
అరే
నా లెక్క రావే, నా లెక్క రావే లంజ.
ఆనాడు కనుక నీవు ఇద్దరు కోడలు అడిగిన.